రాములవారి ఆలయం నిర్మాణం అయోధ్య అక్షింతలు ప్రధాన అంశాలుగా చేరి ప్రచారం చేయడం జరిగిందో అటువంటి అయోధ్య నగరం ఫజియాబాద్ ఏదైతుందో ఇవాళ ఉత్తరప్రదేశ్లో ఇండియా కూటమి అత్యధిక స్థానంలో గెలుచుకున్నది గమనించాలి యూపీలో ఏదైతుందో ఇండియా కూటమి అత్యధిక స్థానాలు గెలుచుకున్నది అంతేకాకుండా ఫజియాబాద్ వేర్ అయోధ్య రామ మందిరం నిర్మాణం చేయడం జరిగిందో ఇలా కేవలం మోడీ గారి ఆర్పాటాలను చూసి మోడీ గారి ఆర్పాటాలను చూసి సాధారణంగా మందిరం దేవుడు అంటే అందరికి విశ్వాసం ఉంటుంది సాధారణంగా మందిరం దేవుడు అంటే అందరికి విశ్వాసం ఉంటుంది దేవుడు అంటే విశ్వాసం లేని హిందూ సమాజం ఉండదు అందులో శ్రీరామచంద్ర ప్రభు అంటే కేవలం హిందూ సమాజానికి కాకుండా యావత్ సమాజానికి ఆయన ఆదర్శ కేవలం హిందూ అనే కాకుండా యావత్ సమాజానికి ఆదర్శమూర్తి శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పంట శ్రీరామచంద్ర ప్రభు పట్ల ఏదైతుందో విశ్వాసం లేని పౌరుడు ఉంటాడు మానవు ఉంటాడు నేను భావించానని చెప్పంటే కానీ నన్ను ఏ విధంగా భారతీయ జనతా పార్టీ తన రాజకీయ లబ్ధి కొరకు వాడుకునే ప్రయత్నం చేయడం జరిగిందో దాని స్థానికులు జీవించుకోలేకపోయింది దాని స్థానికులు జీవించుకోలేకపోయింది అక్కడ ఏదైతుందో తీర్పు కేవలం బీజేపీ ప్రచార ఆర్భాటాలు మోడీ గారి పట్ల ఆయన అవలంబిస్తున్న విధానాలకు ఏదైతుందో అంటే గతంలో మనం ఏసు ప్రభు ఏదైతుందో వీళ్ళ దేశానికి మన లోకానికి అవతరించినటువంటి యొక్క ప్రభుగా మనం ఆరోగ్యం జరుగుతుందో ఇలా మోడీ గారు కూడా అదే విధంగా నేను ఒక దైవదూతను మోడీ గారు స్వయంగా పేరు నేను ఒక దైవదూతను నేను ఒక దైవదూతను అనే విధంగా ఏదైతుందో అని ప్రచారం చేసుకోవటాన్ని ఉత్తర భారతదేశం హర్షించలేకపోయింది ఉత్తర భారతదేశం హర్షించలేకపోయిందని చెప్పి అంటున్నాను вели й માત્ર ಈ ಅರ್ಧ ಸ್ಥಾನ ಅಲ್ಲಿಗೆ ಗುಚಿನೇ ಜಪ್ಪಂತೆ ಈ ಸೌತ್ ಇಂಡಿಯಾ ಅಂಡ್ ಒರಿಸಾ ಇಲ್ಲಿ ಜಾತಿ ಮೀ ಮತ ವಿದ್ವೇಷಾಲತೋ ರೆಡ್ ಚಗotti ಈ ವಿಧಂಗ ಲಭಿಪೊಂದಿ ಪ್ರಯತ್ನ ಚೇನಂ ದರಗಿಂಡೋ ನಾವು ಗಮನಿಸಿದೆ ಅಲ್ಲಾ ಮುಸ್ಲಿಂ ಸಮಾಜಾಯಿನ್ ಒಂದು ಪೂಚಿಗೆ ಚೂಪೆಕ್

దర్శించుకున్నట్టు శ్రీరామచంద్ర ప్రభువు ఏదైతే ఉందో దర్శించుకున్నట్టు అవుతుంది అంటే ఏ విధంగా ప్రచార సడలి కొనసాగిందో మనందరూ గమనించమని చెప్పే ఏది ఏమైనా ఇవాళ దో లేట్ బెటర్ దాన్ ఎవర్ అన్నట్టు జాప్యమైనప్పటికీ అంటే జాతీయ స్థాయిలో బీజేపీ నిజరూపం సమాజానికి తెలియరావటం సంతోషించదగ విషయం అని ఎన్నికల ఫలితాలు వెలువడేంత వరకు వీళ్ళు ఎగ్జిట్ పోల్ సర్వే కానీ ఏ అక్కి బార్ చార్ సర్వే కానీ అంటే దేశంలో మోడీకి ఎదురు లేదు అనే విధంగా ఏదైతే ప్రచార స్థలాన్ని కొనసాగించేయడం జరిగిందో వీళ్ళ ఇండియా కూటమి ఇండియా కూటమి రాహుల్ గాంధీ గారు ఏదైతే ఉన్నదో విచ్ఛిన్నకర శక్తులను అదుపు చేయబడే దానికి ఏదైతుందో సమైక్యవాదులను లౌకికవాదులందరినీ కూడా ఐక్యం చేయబడే విధంగా ఇండియా కూటమి ఏర్పాటు చేయటం ఇవాళ మనం లభించిన కొద్ది సమయం ఒక రెండు మాసాల సమయం ఏదైతున్నదో ఓన్లీ విత్ ఇన్ టూ మంత్స్ అంటే ఎన్నికల షెడ్యూల్ వెలువడ్డ నాటికే ఫలితాలు నాటికి ఏదైతుందో మధ్యలో ఓన్లీ టూ మంత్స్ గ్యాప్ రెండు మాసాల లోపల ఏదైతుందోళ అక్కి బార్ ను మూడు వందల లోపడి పట్టుకురావాలి ఈ బార్ చార్సవ్ ఉన్నదో గతం కంటే సంఖ్య తగ్గింపు చేయడమే కాకుండా మూడు వందల లోబుడి పట్టుక రావడం వీళ్ళ ఇండియా ఇస్తుందో రెండు వందల ముప్పై మూడు టూ థర్టీ త్రీ ఇండియా కూటమి అంతర్గామ ఎమ్మెల్యే అంతర్గామ ఎమ్మెల్యే సాధారణంగా ఎమ్మెల్యే గారి గ్రామంలో ఆయన పార్టీకి ఓటు ఎక్కువ ఇవ్వాలని ప్రయత్నం చేయడం సహజమని ఓటు ఎక్కువ తెచ్చుకోవాలని ప్రయత్నం చేయడం సహజం ఆయన అంతర్గంలో వాస్తవంగా ఆయన ఓటు ఎక్కువ తెచ్చుకునే ప్రయత్నం చేసి వాస్తవంగా ఆయన ఓటు ఎక్కువ తెచ్చుకునే ప్రయత్నం చేశారు పోల్ మేనేజ్మెంట్ చేశారు దాంతో నేమైంది అక్కడ వచ్చిన ఓట్ల వివరాలు మీకు చెప్తాను నేను కాంగ్రెస్ ఏది తెచ్చిన మాత్రం ఎనిమిది వందల మూడు ఓట్లు వచ్చింది నాలుగు అక్కడ ఓటు రకాలతో సహా ఎనిమిది వందల మూడు వచ్చిన మాత్రం బీజేపీ ఏడు వందల ముప్పై తొమ్మిది వచ్చింది ఏడు వందల ముప్పై బీజేపీకి వచ్చింది మాకు అరవై నాలుగు ఓట్లు అధికంగా వచ్చింది బీజేపీకి బిఆర్ఎస్ ఏదైతుందో ఆరు వందల నలభై ఒక ఓట్లు వచ్చింది బీఆర్ఎస్ ఆరు వందల నలభై ఒక ఓట్లు వచ్చింది అక్కడ బికాస్ ఆఫ్ దేర్ వాళ్ళ యొక్క ప్రెషర్ పోల్ మేనేజ్మెంట్తో ఏదైతుందో అక్కడ ఎట్లని చేసి బీఆర్ఎస్ మెజారిటీ తెచ్చుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో వాళ్ళు తీవ్ర ప్రయత్నం చేసి ఆరు వందల నలభై ఒక్క ఓటు తెచ్చుకోగలిగిందా ఇప్పుడు ఏమైపోయింది ఇక్కడ ఆల్మోస్ట్ ఒక ట్వంటీ నైన్ పర్సెంట్ బిఆర్ఎస్ కు వస్తే ఒక థర్టీ టు థర్టీ త్రీ పర్సెంట్ బీజేపీకి వస్తే ఒక నలభై శాతం కాంగ్రెస్ వస్తాయి సపోజ్ ఈ ఆరు వందల నలభై ఒకటి ఒక వంద ఓట్లకే పరిమితం అయ్యి ఈ ఐదు వందల ఓటు ఏదైతే ఉందో బీజేపీకి బదిలీ ఏమైతే ఐదు వందల నాలుగు వీళ్ళకి రెండు వందల ఓట్లు తెచ్చుకుంటారు అనుకోనప్పటికీ ఒక ప్రజాప్రతినిధికి నా బాధ్యత పెంచిందని చెప్పి నేను భావిస్తున్నాను ఒక ప్రజా ప్రతినిధిగా నా పార్టీ పెంచిందని భావిస్తుంది ఎందుకంటే ఎన్నికల సమయంలో పలు అంశాలు చర్చకు వస్తాయి ఎన్నికల సమయంలో పలు అంశాలు చర్చకు వస్తాయి అది ఏ రాజకీయ పార్టీ నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రధానంగా ఎదుగుతున్నదో ఈ చక్ర కార్మాగార పున ప్రారంభం అనేది ప్రధాన అంశమైంది చక్ర కార్మాగార పున ప్రారంభం అనేది రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది తప్పకుండా ఇది ఉందో మొన్న జాతర సభ కానీ ఈ పార్లమెంట్ ఎన్నికలు కూడా ఆశ్చర్పడ్డ పొందలేకపోయినప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నది కాబట్టి ఈ రైతాంగానికి సంబంధించిన అంశం కాబట్టి ఈ చక్కెర కార్మాగార పునః ప్రారంభం చేయబడే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ వారు ప్రకటన చేసిండ్రు విషాదం ప్రకటించిందో తప్పకుండా దాన్ని పునః ప్రారంభం చేయడానికి సాధ్యం తొందరలో ఈ కార్యరూపం అర్థపడే విధంగా చర్యలు చేపట్టబడని చెప్పని పేర్కొంటున్నా నేను అంటే ఇతరత్రా సమస్యలు ముఖ్యంగా మా గల్ఫ్ కార్మికులు అని స్థానికంగా ఉపాధి అవకాశాలు పొందలేక దేశం కానీ దేశం పోయి కట్టుకున్న భార్యకు కన్న పిల్లల దూరంగా ఏదో ఉపాధి పొందుతున్నారో వాళ్ళ సంక్షేమ గల్ఫ్ కార్మిక సంక్షేమ కోర్టు ఏర్పాటు చేయాలి గల్ఫ్ కార్మిక సంక్షేమ పోరుని ఏర్పాటు చర్యలు చేపట్టడంతో పాటుగా ఆ గల్ఫ్ కార్మిక కుటుంబాలకు అండగా నిలబడే విధంగా వాళ్ళ విద్య వాయిద్యం సంక్షేమ కార్యక్రమాలు అమలులో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కల్పింపు చేయబడే విధంగా అట్లాగే ఏదైనా అనుకోని పరిస్థితుల్లో మరి మరణాలు గురైనట్టయితే ఆ కుటుంబం ఆదుకునే విధంగా ఈ గల్ఫ్ కార్మిక సంక్షేమ పోర్టు ఏర్పాటు చేసి తగు చర్యలు చేపట్టబడే విధంగా అంటే నాకు నేను ప్రధానమైన అంశాలు చెప్తున్నాను ఈ షుగర్ ఫ్యాక్టరీ అది బీజేపీకి వచ్చేవరకల్లా ముప్పై శాతం ముప్పై మూడు లక్షల అరవై ఐదు వేలు ఉన్నది ఇలా ఐదు లక్షలు రెండు వేలకు వచ్చింది వాళ్ళ లాస్ట్ ముప్పై శాతం ఉండేది థర్టీ పర్సెంట్ ఉండే అది వాళ్ళ ఫార్టీ సిక్స్ పర్సెంట్ వచ్చింది

ఆమోదించాల్సిందే అంటే ఇంత అంటే క్రిష్ట సమయంలో కూడా ఒకవైపు ఏదైతుందో ఇలా మత విద్వేషాలు ఎంతగొట్టి ఏ విధంగా రాజకీయాలు లబ్పోతే ప్రయత్నం చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు వస్తున్నారు భారతీయ జనతా పార్టీ ఇంకోవైపు ఏది ఉందో నిన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి భారత రాష్ట్ర సమితి కేవలం వాళ్ళు గెలవకుండా మంచిగానే కాంగ్రెస్ గెలవకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోని ఏ విధంగా ఓట్లు బీజేపీకి బలస్తా ప్రయత్నం చేయడం జరిగిందో ఇంత అదిలో కూడా ఇదిందో జగిత్యాల నియోజకవర్గాన్ని నాకు వాస్తవంగా ఐ థాట్ ఐ గెట్ మోర్ దాన్ ట్వంటీ థౌసండ్ మెజారిటీ టు బి ఫ్రాంక్ మీతో కూడా ఇప్పుడు చర్చలు చెప్పినాయి నేను ఆశించిన ప్రజలు పొందలేకపోయాను అయినప్పటికీ కూడా నేను జగిత్యాల ఓటర్ మా చేయలు ఓటర్లే కానీ ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ ఓటర్లకు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను ముఖ్యంగా కార్యకర్తలు ఎంటైర్ పార్లమెంటరీ కాన్ఫరెన్స్ ఏదిస్తుందో కార్యకర్తలు అందరూ కూడా ఏదైతుందో యుద్ధంగా ఇది ఒక ప్రతిష్టాత్మకంగా గెలుచుకొని ఒక పట్టుదలతో నాకు కురిచేసి ఐఎమ్ రియల్లీ థ్యాంక్ఫుల్ టు ఎంటైర్ కేడర్ కాంగ్రెస్ పార్టీ అంటే నాయకత్వం కూడా చెప్పంటున్నాను ఒక దశలో ఏదైతే ఉందో జగిత్యాల నుంచి నిజామాబాద్ పోటీ చేయడం వేయటానికి కూడా ఒక ప్రచారం తీసుకొచ్చే ప్రయత్నం చేశాం కానీ ఏదైతే జగిత్యాస్ అ పార్ట్ ఆఫ్ నిజామాబాద్ పార్లమెంటరీ కౌన్సిల్ అనే విధంగా నన్ను ఆదరించిన నిజామాబాద్ ప్రాంతం నిజామాబాద్ అర్బన్ మనం పెద్ద మెజార్టీ వాళ్ళ పదహారు పై మెజార్టీ నిజామాబాద్ అర్బన్ నిజామాబాద్ అర్బన్ ఏ అరవింద్ గారి నేటివ్ అని అనుకుంటా జగ్జాలని నేను చెప్పుకున్నట్టు అరవింద్ కూడా నిజామాబాద్ అని చెప్పుకుంటాడు కదండి అక్కడ కాంగ్రెస్ పదహారు వేల మెజార్టీ మాత్రం నిజామాబాద్ ప్రజానికం ఏదైతుందో నాకు అండగా నిలిచినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను ముఖ్యంగా ఈ ఎన్నిక సరే ఆశించిన పెద్ద పొందలేకపోయినప్పటికీ ఒక ప్రజాప్రతినిధికి నా బాధ్యత పెంచిందని చెప్పాను నాలుగు వందల ఓటు ఎటు బదిలీ అవుతుంది బీజేపీ బదిలీ అవుతుంది నా అప్పుడు ఏమవుతుంది ఏడు నాలుగు పద పన్నెండు వందలు అవుతుంది కాదా మేము ఎక్కడ ఉంటాం ఎనిమిది వందల గాడు ఉంటాం మేము ఎక్కడ ఉంటాం ఎనిమిది వందల గాడు ఉంటాం అంటే అక్కడ ఓటును బీజేపీకి బదిలీ కాకుండా చూడటంతో ఉన్నదో మా ఓటు మేము ఇంటాక్ట్ మేము తెచ్చుకోగలిగినాం మెజార్టీ ఉన్నాం అంతర్గాము ఆయన ఏ విధంగా అయితే అంతర్గాములో ఓటు నిలబెట్టుకునే ప్రయత్నం చేసిండో బిఆర్ఎస్ పార్టీకి ఆ విధంగా అంత నిలబెట్టుకుంటే జగిత్యాలను ముప్పై వేల మెజార్క్ వస్తుండే వాళ్ళ జగిత్యాలను ముప్పై వేల మెజార్ట్ వస్తుండే వాళ్ళ అంటే ఏంటి ఆయన టీఆర్ఎస్ ఉన్న ఓటును ఆయన ఎంచుకునే ప్రయత్నం చేయకుండా చేసే విషయం ఆ పర్యోచనంతో ఏదైతుందో ఇక్కడ మేము ఆశించిన మేము మెజారిటీ పొందలేకపోయాం తెలీదురా అంటే అంటే ఎన్నిక అనేది ఏ విధంగా జరిగింది చెప్తున్నాను మీకు ఇప్పుడు చీకర్ ఇస్తాను నేను ఇప్పుడు మొన్న ఐదు లక్షల రెండు వేలు బీజేపీకి వస్తే మాకు నాలుగు లక్షల ఎనభై వేలు వచ్చినాయి

అసెంబ్లీలో బిజెపి బీఆర్ఎస్ కు నాలుగు లక్షల పదిహేడు వేలు ఓట్లు వచ్చాయి అసెంబ్లీలో బిఆర్ఎస్ కు నాలుగు లక్షల పదిహేడు వేలు ఓట్లు వచ్చింది థర్టీ ఫైవ్ పర్సెంట్ థర్టీ థర్టీ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ పర్సెంట్ కమ్ డౌన్ టు నైన్ పాయింట్ ఫోర్ అంటే ఆల్మోస్ట్ ఒక ఇరవై ఐదు శాతం ఓటు స్ప్రింట్ అయితే ఇరవై ఐదు శాతం ఓటు తగ్గిపోతాం మాకు ఏదైతున్నదో ముప్పై నాలుగు పాయింట్ రెండు శాతం రెండు ఏడు శాతం మార్కు వచ్చిందా మాకు ఇప్పుడు పది శాతం పెరిగింది గతంలో మాకు ముప్పై నాలుగు శాతం వస్తే నాలుగు లక్షల ఎనిమిది వేలు ఓటు వచ్చింది ఇప్పుడు నాలుగు లక్షల ఎనభై వేలు ఓటు వచ్చింది గతంలో మాకు నాలుగు లక్షల ఎనిమిది వేల ఓట్లు వస్తే వీళ్ళ మాకు నాలుగు లక్షల ఎనభై వేల ఓట్లు వచ్చింది ఆల్మోస్ట్ డెబ్బై ఒక వెయ్యి ఓటు వేల ఓట్లు పెరిగినాయి మా ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ ఓట్లు పెరిగింది మా ఈ మాత్రం ఈ అరవై స్థానాలు అఖింగ్ వచ్చినాయి చెప్పంటే ఈ సౌత్ ఇండియా అండ్ ఒరిస్సా సౌత్ ఇండియా అండ్ ఒరిస్సా ఈ మాత్రం వచ్చినా చెప్పండి చెప్పంటే ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎనిమిది అనుకుంటే సగం ఆంధ్రప్రదేశ్ కూటమి కర్ణాటక ఒరిస్సా ఇవే ఉన్నాయి మీకు నార్త్ ఇండియా ఎక్కడైతే మోడీ గారు వారణాసి అయోధ్య రామ మందిరం ఈ ప్రాంతం అంత ఏదైతున్నదో అంటే మోడీ అంటే ఏంటి అనేది తెలిసిపోయింది ప్రజలకి అది అంటే నిజంగా సమాజం ఇంత గొప్పది కదా అని చెప్పారంటే ఎవరు వ్యక్తిగతంగా ఎక్కువ ఆర్భాటాలు పోతే దాన్ని జీర్ణించుకొని చెప్పడానికి ఇంతకడ పెద్ద సరే ఏది ఏమైనా కానీ వీళ్ళ ఇండియా కూటమి ఈ స్థాయికి ఎత్తికి రావటం ఇండియా కూడా మీ స్థాయికి ఎదిగి రావటం రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వం వల్ల తొంభై తొమ్మిది స్థానాలు నెక్స్ట్ బీజేపీ ది హైయెస్ట్ పొలిటికల్ పార్టీ సెక్యూర్డ్ లోక్సభ ఎంపీస్ కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ బీజేపీ ది హైయెస్ట్ లోక్సభ ఎంపీ సెక్యూరిటీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి యొక్క సంఖ్యా బలం పొందలేకపోయి ఉండొచ్చు కాక కానీ ఇలా ఇండియా కూటమి సాధించిన విజయం దానికి నాయకత్వం వహించినట్టుగా రాహుల్ గాంధీ గారు స్వయంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో సొంతంగా తొంభై తొమ్మిది స్థానాలు గెలుచుకోవటం ఇవాళ ఇది నేను కాంగ్రెస్ పార్టీ హర్షం వ్యక్తం చేస్తున్నాం మేము ఇలా రాహుల్ గాంధీ గారు ఏదైతుందో రెప్పుడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సంఖ్యాపాలు పొందలేకున్నప్పటికీ ఇలా ఈ దేశానికి ఏదైతుందో భవిష్యత్తు నాయకత్వం యావ సమాజం రాహుల్ గాంధీ గారి వైపు చూస్తుందని చెప్పంటున్నా యావ సమాజం భారతదేశం ఏదైతుందో రాహుల్ గాంధీ గారి వైపు చూస్తుందని చెప్పంటున్నాం వీళ్ళ మీరు ప్రతిపక్ష నాయకుడిగా పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ పార్టీ నాయకుడిగా బాధ్యతలు చేపట్టి ఇవాళ మోడీ గారి ఇవాళ ఏదైతే వాస్తవం వేలికొచ్చి ఇంక భవిష్యత్తులో ఏదైతే ఉందో అసలు ఎండి అంటేనే అదాని అంబాని కొరకు అన్న పరిస్థితి ఉంది మన దేశం మోడీ ఈ మాత్రం ఈ అరవై స్థానాలు అత్యంగ వచ్చినాయని చెప్పంటే ఈ సౌత్ ఇండియా అండ్ ఒరిస్సా సౌత్ ఇండియా అండ్ ఒరిస్సా ఈ మాత్రం వచ్చినా చెప్పండి చెప్పంటాను నేను ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎనిమిది అనుకుంటే సగం ఆంధ్రప్రదేశ్ కూటమి కర్ణాటక ఒరిస్సా ఇవే ఉంది నార్త్ ఇండియా ఎక్కడైతే మోడీ గారు వారణాసి అయోధ్య రామ మందిరం ఈ ప్రాంతం అంతా ఏదైతున్నదో అంటే మోడీ గారు అంటే ఏంటి అని తెలిసిపోయింది ప్రజలకి అది అంటే నిజంగా సమాజం ఇంత గొప్పది కదా అని చెప్పారంటే ఎవరు వ్యక్తిగతంగా ఎక్కువ ఆర్భాటాలు పోతే దాన్ని దీర్మితికొని చెప్పడానికి ఇంతకడ పెద్ద చెప్పండి సరే ఏదేమైనా కానీ వీళ్ళ ఇండియా కూటమి స్థాయికి ఎదిగి రావటం ఇండియా కూటమి ఈ స్థాయికి ఎదిగి రావటం రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వం వల్ల తొంభై తొమ్మిది స్థానాలు నెక్స్ట్ బీజేపీ ది హైయెస్ట్ పొలిటికల్ పార్టీ సెక్యూర్డ్ లోక్సభ ఎంపీస్ కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ బీజేపీ ది హైయెస్ట్ లోక్సభ ఎంపీ సెక్యూర్డ్ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో ఇవాళ మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అటువంటి ఒక సంఖ్యా బలం పొందలేకపోయి ఉండొచ్చు కాక కానీ వీళ్ళ ఇండియా కూటమి సాధించిన విజయం దానికి నాయకత్వం వహించినట్టుగా రాహుల్ గాంధీ గారు స్వయంగా కాంగ్రెస్ పార్టీ ఉందో సొంతంగా తొంభై తొమ్మిది స్థానాలు గెలుచుకోవటం ఇవాళ ఇది నేను కాంగ్రెస్ పార్టీ హర్షం వ్యక్తం చేస్తున్నాం మేము రాహుల్ గాంధీ గారు ఏది ఏదైతుందో రిపూర్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సంఖ్యాబలం పొద్దులేకున్నప్పటికీ అలా ఈ దేశానికి ఏది ఏదైతుందో భవిష్యత్తు నాయకత్వం యావ సమాజం రాహుల్ గాంధీ గారి వైపు చూస్తుందని యావ సమాజం భారతదేశం ఏదైతుందో రాహుల్ గాంధీ గారు వేపు చూస్తుందని చెప్పంటున్నాను ఇవాళ మీరు ప్రతిపక్ష నాయకుడిగా పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ పార్టీ నాయకుడిగా బాధ్యతలు చేపట్టి ఇవాళ మోడీ గారి ఇవాళ ఏదైతే వాస్తవం ఎలికొచ్చింది ఇంకా భవిష్యత్తు లోపల ఏదైతుందో అసలు ఎన్డీఏ అంటేనే అదాని అంబానీ కొరకు అన్న పరిస్థితి ఉంది వాళ్ళ దేశం మోడీ అంటే ఎన్డీఏ అంటేనే అదాని అంబానీ వరకే ప్రభుత్వం అన్నట్టుందని చెప్పంటున్నా రైతాంగం అయితే ఇవాళ చెప్పంటున్న పంజాబ్లో అసలు మోడీ గారిని ప్రచారం చేయలేకపోవడం పంజాబ్లో అడుగున్న మొత్తం స్థానాలు ఉందో మొత్తాని మొత్తం ఆప్ కాంగ్రెస్ మిత్రపక్షాలు కొట్లాడుకునే తప్ప బీజేపీ గునికి లేదు అక్కడ కాంగ్రెస్ ఆప్ కూటమిలో భాగస్వాములు కూటమిలో భాగస్వాములు వాళ్ళు తప్ప ఏది ఏదైతుందో పంజాబ్ అంటే ఢిల్లీ సరిహద్దుల్లో ఉంటుంది ఢిల్లీ సరిహద్దులు ఉంటాయి చెప్పంటున్నాయి పంజాబ్ హర్యానాలో కూడా అధిక స్థానాలు గెలుచుకుందని చెప్పంటున్నాయి అంటే రైతాంగం అనేది ఏది ఏదైతుంది వాళ్ళు మొత్తం దేశం లోపల రైతాంగం వీళ్ళ కనీసం మద్దతు తరగతి చట్టబద్ధత కల్పి చేయబడలేకపోవడంతో వీళ్ళ మినిమం సపోర్ట్ ప్రైస్కి ఇస్తుందో లీగల్ గ్యారంటీ లేకపోవడంతోనే రైతు ఆందోళనకు గురి కావడం చెప్పంటారు పెట్టుబడులకు అనుగుణంగా కనీస ఉంటుంది అది వినిప చేసిన కనీస మద్దతు ధర కల్పి చేయడం కూడా కేంద్ర ప్రభుత్వంపై ఉంటుందని అని ముఖ్యంగా వ్యవసాయంపై ఇవాళ దేశం ఆధారపడి ఉంది అటువంటి రైతాంగాన్ని నిర్లక్ష్యం చేస్తున్న ధోరణి లోపల ఏదైతుందో ఈ తీర్పు ఇలా మోడీ గారికి కొంత కొంత ఆయన బాధ్యత గుర్తు చేయబడే విధంగా కళ్ళు తెరిపిస్తా అని చెప్పిన ఆశ్చిత్వమే చెప్పండి